నమస్తే, నా పేరు krishnamraju Vvr. Andhra Pradesh రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు నిస్సందేహంగా చాలా కీలకమైన వ్యక్తి. అయితే ఆయన రాజకీయాల గురించి పాజిటివ్, నెగిటివ్గా కూడా మాట్లాడేందుకు చాలా స్ట్రాంగ్ పాయింట్సే ఉంటాయి సాధారణంగా ఎవరికైనా కానీ. ఒక నెగిటివ్ పాయింట్ ఏమిటంటే, ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఒక ఆవశ్యక క్లేశంగా, అంటే నెససరీ ఈవిల్గా మారారు అనేది ఒక అపవాదైతే, ఆయన ప్రస్తుత రాజకీయాల్లో the most cunning and corrupt politician అనే అపవాదును కూడా చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొంటున్నారు. ఇది నిజమేనా అన్నట్లుగానే ఆయన రాజకీయ జీవితం చూస్తూ ఉంటే కొంత నిజమేమో అనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో కొన్ని అవలక్షణాలకు చంద్రబాబు నాయుడు గారే ఆద్యుడిగా మారారేమో అనిపిస్తోంది. దాంట్లో ఒకటి, ఎన్టీ రామారావు గారు తన పదవిని కోల్పోయినప్పుడు బహుశా దేశంలో మొట్టమొదటిసారి క్యాంపు రాజకీయాలను నడిపిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. అంటే దానినే ఈ క్యాంపు రాజకీయాలను పాజిటివ్గా మాట్లాడితే ఒక రకంగాను, లేకపోతే ఎన్నికైన శాసనసభ్యులను ఒక మందలాగా తీసుకువెళ్ళి దాచేశారు అనే ఒక అపవాదును కూడా ఆ రోజుల్లో ఆయన మూటగట్టుకున్నారు. అంతేకాకుండా ఎన్నికల్లో డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టే ఒక విధానానికి కూడా ఆయన తెరలేపారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈవెన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఓటుకి రెండు నుంచి ఐదు వేల ఓట్ల రూపాయలు పంచిన ఘనత తెలుగుదేశం పార్టీకి ఉంటే, అంటే వారు ప్రవేశపెడితే తర్వాత దాన్ని మిగతా పార్టీల వారు కూడా అనివార్యంగా అనుసరించాల్సి వచ్చింది. ఎక్కడో హైదరాబాదులో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా స్టీఫెన్సన్ అనే ఒక నామినేటెడ్ సభ్యుడికి ఐదు కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఆఫర్ చేసింది. ఆ ఆఫర్ చేసింది చంద్ర చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ డబ్బు తీసుకెళ్ళి ఇవ్వడానికి ప్రయత్నించింది నేటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంటే రాజకీయాల్లో డబ్బు ప్రాధాన్యత పెంచడానికి చంద్రబాబు నాయుడు గారు ఆద్యులుగా మనం భావించాల్సి వస్తుందేమో. ఇది కాకుండా వెన్నుపోటు రాజకీయాలు అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు గారు తన మామగారిని ఎలా వెన్నుపోటు పొడిచారనే విషయం అందరికీ తెలిసిందే. ఇది కాకుండా విద్రోహ రాజకీయాలు అనేది కూడా ఆయన అనేక సందర్భాల్లో చేశారు. అంటే ఇతర ఇతర పార్టీలను చీల్చడం, ఇతర పార్టీల వారిని తన పార్టీలోకి ఆహ్వానించడం, తద్వారా ఆ మాతృ పార్టీలోని నాయకులను నైతికంగా పతనం చేయటం, ఇటువంటి పనులన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. మీకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వైసీపీ నుంచి ఆయన చాలా అనవసరంగా ఇరవై మూడు మంది శాసనసభ్యులను తన పార్టీలో చేర్చుకున్నారు. దాంట్లో కొందరికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా అనైతిక రాజకీయాలకు ఒక ఉదాహరణలుగా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఎంత చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా అజేయుడా అంటే అది కాదు. లేకపోతే ఆయన ఒంటి చేత్తో పార్టీని గెలిపిస్తున్నాడా అంటే అది కూడా కాదు. ఎందుకంటే ఆయన హయాంలో తెలుగుదేశం పార్టీ కేవలం రెండు సార్లు మాత్రమే గెలవగలిగింది. అంటే మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు తన మామగారిని అనైతిక పద్ధతుల్లో దింపడం ద్వారా ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి ఏంటంటే ఆయన దాన్ని మనం పరిగణలో తీసుకోకుండా ఉంటే, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో మాత్రమే ఆయన నాయకత్వాన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించగలిగింది. ఈ సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో చంద్రబాబు నాయుడు గారికి దక్కిన విజయాలు కేవలం రెండు మాత్రమే అని చెప్పి మనం భావించాలి. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఆయనే పెట్టారు కాబట్టి ఆయన హయాంలో తెలుగుదేశం పార్టీ అనేది ఒక కంచుకోటగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో అది ఒక మంచుకోటగా మారింది అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇది ఎలా చెప్పగలుగుతారు అంటే, మీకు చంద్రబాబు నాయుడు గారు హయాంలో తెలుగుదేశం పార్టీ దాదాపు అంటే అన్ని అన్ని అసెంబ్లీ ఎన్నికల సగటు చూస్తే ఆ చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతగా ఉన్నప్పుడు ఆ పార్టీ పొందిన ఓట్ల శాతం ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు. అదే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్నప్పుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సగటున నలభై మూడు పాయింట్ రెండు శాతం ఓట్లు పొందగలిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా ఎన్టీ రామారావు గారి హయాంలో దాదాపు ఐదు శాతం మంది ఓటర్లు తెలుగుదేశం పార్టీని ఎక్కువగా ఆదరించారు. ఉదాహరణ ఏమిటంటే ఎన్టీ రామారావు గారి హయాంలో నలభై మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం మంది ఓటర్లు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో అది ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతానికి పడిపోయింది. అయితే ఈ పడిపోతున్న క్రమం కూడా ఒకసారి మనం పరిశీలిస్తే ఇది నిజంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఆందోళన కలిగించేదిగానే ఉంటుంది. మీకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలు మనం ప్రాతిపదికగా తీసుకుంటే ఆ తర్వాత జరిగిన ఎన్నికలు అంటే రెండు వేల నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ ఆరు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లను కోల్పోయింది. రెండు వేల పంతొమ్మిది క్షమించాలి రెండు వేల తొమ్మిది నాటికి వచ్చేటప్పటికి ఈ తరుగుదల శాతం అనేది తొమ్మిది పాయింట్ నాలుగు ఏడుగా ఉంది. అంటే అంతకుముందు ఎన్నికల్లో ఆరు పాయింట్ ఐదు ఐదు ఉంటే ఆ తర్వాత పడిపోయిన శాతం తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతానికి పెరిగింది. రెండు వేల పద్నాలుగు నాటికి ఇది పదిహేను పాయింట్ నాలుగు ఒక శాతం. అంటే ఇది దారుణమైన పతనంగా దీన్ని మనం భావించాలి. పదిహేను శాతం ఓట్లు కోల్పోయింది అంతకుముందు ఎన్నికలతో పోలిస్తే. తర్వాత మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో ఆ పార్టీ దాదాపు మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లను కోల్పోయింది. అంటే ఇలాగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎక్కడ ఎలా చూసినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అనేది పుంజుకోకపోగా క్రమంగా కుంగిపోతూ వస్తుంది అనే అపవాదు ఉంది. అయితే దీనికి ఒక కారణం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు పొత్తు లేకుండా ఎన్నికలకు వెళ్ళలేరు. ఒకవేళ పొత్తుకు వెళితే మిత్రద్రోహానికి పాల్పడతారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. పొత్తు ఉన్నప్పటికీ కూడా తన మిత్రపక్షాలకు చెందిన అభ్యర్థుల విజయానికి ఆయన సిన్సియర్గా కృషి చేయలేదు అని గతంలో ఆయనతో పొత్తు పెట్టుకున్న దాదాపు అన్ని పార్టీలు తర్వాత విమర్శించాయి. అయితే ఈ పొత్తు ధర్మాన్ని పాటించే విషయంలో ఎన్టీ రామారావు గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా ఒకసారి కూడా చూద్దాం మనం. అది ఎన్టీ రామారావు గారు మిత్రధర్మాన్ని తూచా తప్పకుండా పాటించారు. మిత్రులకు ఉదారంగా సీట్లు ఇచ్చారు. వారి విజయానం విజయానికి ఎన్టీ రామారావు గారు చాలా చిత్తశుద్ధితో ఆయన ప్రయత్నించారు. ఫలితంగా ఆయన హయాంలో మిత్రపక్షాలకు చెందిన వారు దాదాపు ఎనభై ఆరు ఎనభై ఆరు మంది అసెంబ్లీకి ఎన్నికగలిగారు. దీంట్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు పంతొమ్మిది వందల ఎనభై మూడులో సంజయ్ విచార్ మంచ్, ఇది మేనకా గాంధీ గారి పార్టీ, అది ఆ పార్టీకి చెందిన ఇద్దరు ఎన్నికైతే, ఆ తర్వాత బీజేపీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో బీజేపీ ఎనిమిది మంది, కమ్యూనిస్టులు ఇరవై రెండు ఇరవై రెండు మంది, ఎనభై తొమ్మిదిలో కమ్యూనిస్టులు పద్నాలుగు మంది, బీజేపీ ఐదుగురు, జనతాదళ్ ఒకరు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కమ్యూనిస్టులు ముప్పై నాలుగు మంది గెలుపొందారు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి హయాం కాని రోజుల్లో, అంటే ఎన్టీ రామారావు గారి హయాంలో మిత్రపక్షాలన్నీ కూడా సంతోషంగా ఉండేవి. ఎందుకంటే ఆయన ఎన్టీ రామారావు గారు ఉదారంగా వ్యవహరించడం, వారి విజయాన్ని కృషి చేయటం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పరిస్థితి మారింది. మిత్రులను ఆహ్వానించటం, వారికి వెన్నుపోటు పొడవటం అనేది ఆయన వ్యూహంగా ఆ తర్వాత ఆయా రాజకీయ పార్టీలు విమర్శించాయి. కారణాలు ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికీ కేవలం ముప్పై మంది మాత్రమే మిత్రపక్షాల అభ్యర్థులు గెలుపొందగలిగారు. అది కూడా మీకు తొంభై తొమ్మిదిలో బీజేపీ పది మంది, రెండు వేల నాలుగులో బీజేపీ ఇద్దరు, రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ పది, లెఫ్ట్ పార్టీలు ఐదు, రెండు వేల పద్నాలుగులో బీజేపీ ముగ్గురు. ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. అయితే ఇది దీనివలన ఒక ఒక ఆర్గ్యుమెంట్ ఏంటంటే రాష్ట్రం విడిపోయింది కాబట్టి తక్కువగా సీట్లు ఇవ్వాల్సి వచ్చిందేమో అని చెప్పి అన్నాం. కానీ తక్కువ రాష్ట్రం విడిపోక ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు మిత్రపక్షాలతో పొత్తు పెట్టుకున్నారు. ఈ పొత్తు పెట్టుకునే క్రమంలో ఆయన వ్యూహాత్మకంగా ఏ పార్టీ అయితే పొత్తు పెట్టుకున్నామో, ముఖ్యంగా బీజేపీ లాంటి పార్టీలతో పొత్తు పెట్టుకున్నప్పుడు ముందుగానే తన సహచర నాయకుల్ని ఆ పార్టీలో జాయిన్ చేయించడం, వారి విజయాన్ని కృషి చేయటం అదొకటి. తర్వాత మిత్రపక్షానికి చెందిన ఎవరైనా కానీ కాస్త గట్టిగా ఉన్నారనుకుంటే వారి అపజయానికి కూడా చంద్రబాబు నాయుడు కృషి చేశారు అనే అపవాదును ఆయా మిత్రపక్షాలే చాలా గట్టిగా ప్రజలకు వినిపించాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగానూ కూడా మిత్రధర్మాన్ని పాటించే వ్యక్తి కాదు, మిత్ర ద్రోహానికి పాల్పడే వ్యక్తి అనే ఒక ప్రచారం ఉంది. తాజాగా మీకు ఇంకొక ఉదాహరణ ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆయనకు మద్దతు ఇస్తున్న కాపు సామాజిక వర్గం మాకు ఈసారి రాజ్యాధికారం కావాలి మేము అని అనుకున్నారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ అయితే బహిరంగంగానే ప్రజలు ఇష్టపడితే నేను ముఖ్యమంత్రి అవుతాను, నేను సిద్ధమే అని చెప్పి చెప్పారు. అయితే ఆయన చాలా ఆవేశంగా రాజమండ్రి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలుసుకొని బయటకు వచ్చి నేను ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాను, వచ్చే ఎన్నికల్లో మేము కలిసి పోటీ చేస్తామని చెప్పి చెప్పారు. అక్కడ దాకా బాగానే ఉంది. కానీ ముఖ్యమంత్రి విషయానికి వచ్చేటప్పటికి ఎప్పుడైనా కానీ ఎన్నికల తర్వాత ఆయా శాసనసభ పక్షాలు కూర్చొని నాయక నాయకుడిని నిర్ణయించాలి. కానీ ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మిత్రద్రోహానికి పాల్పడ్డారేమో అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి ఆయన కుమారుడు లోకేష్ గారు చెప్పారు. అంతేకాకుండా మరి ఉప ముఖ్యమంత్రి అయినా పవన్ కళ్యాణ్కి ఇస్తారా అంటే ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో నిర్ణయిస్తుందని చెప్పి అంటారు. అంటే ఏ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి తగినంత గౌరవం, హోదా ఇచ్చే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ లేదు. లోకేష్ ఈ ప్రకటన చేసినప్పుడు దానిని చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించలేదు. అంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒకసారి మరోసారి తెలుగుదేశం పార్టీ వంచిందేమో అని అనుమానం కలుగుతోంది. ఓకే, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఒక ఒక రహస్య అవగాహన ఉంటే ఉండవచ్చేమో, కానీ లోకేష్ గారు ఇటువంటి ప్రకటన చేయటం వలన కాపు ముఖ్యంగా కాపు సామాజిక వర్గం తీవ్రమైన నిరాశకు గురైందంటంలో సందేహం లేదు. అంటే అసలు మీకు ఇంకా పొత్తు కుదుర్చుకున్న తర్వాత ఎన్నికలు ఎల్లక ఎన్నికలకు వెళ్ళక ముందే లోకేష్ ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి డిఎన్ఏ చాలా స్ట్రాంగ్గా లోకేష్ గారిలో కూడా ప్రవహిస్తోందని చెప్పి భావించాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రాజకీయాల్లో నిజంగా కొరకరాని కొయ్యే. ఆయనకు డెబ్బై సంవత్సరాలు పైబడినప్పటికీ కూడా ఆయనలో ఈ అధికారకాంక్ష ఏమి ఏమాత్రం తగ్గలేదు. ఇంకా నేను మాత్రం నేనే చేయగలను, నేను మాత్రమే చేయగలను అని డంకా బజాయించి చెప్పడం, వ్యవస్థలను ఇప్పటికీ మేనేజ్ చేయటం, ఒక పెద్ద పవర్ఫుల్ మీడియాను తన గుప్పిట్లో ఉంచుకోవటం, తద్వారా ప్రజలను మరోసారి ప్రభావితం చేసే ప్రయత్నాన్ని ఆయన చేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చాలా తెలివితేటలతో ఉన్నారు. ఎందుకంటే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కొద్ది నెలల ముందు పసుపు కుంకుమ పేరుతో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల తొమ్మిది వేల కోట్ల రూపాయల నగదును ప్రజలకు పంచారు, దాదాపు ఒక అరవై మూడు లక్షల మందికి. కానీ ప్రజలు ఆయనకు ఓటు వేయలేదు. ఓటు వేయకపోగా దారుణంగా ఓడించారు. కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పాలిటిక్స్లో ఏదో లోపం ఉందని చెప్పి మనకి అర్థమవుతుంది. ఆ లోపాలను ఆయన సరి సరిదిద్దుకుంటే అది రాజకీయాలకే ఒక మంచి పేరు తెచ్చే విధంగా ఉంటుంది. నమస్కారం.